హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ విషయము ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఒక పెయింటర్ని కమ్ ఆర్టిస్ట్ని. నా పేరు రవి, నేను కడప జిల్లా వాసిని. అండ్ నేను ఓటు వేయడానికి నిర్ణయం తీసుకున్నాను. మీరు కూడా ఓటు వేయడానికి నిర్ణయం తీసుకున్నారు కదా, ఆలోచించి ఓటు వేయండి. మన ఆలోచించి చేసిన ఈ ఒక్క ఓటు మిస్ అవ్వనీయకండి. పొరపాటును కూడా ఎందుకులే వేయడము అని మిస్ అవ్వకండి. ఒక్క ఓటు ఒక నాయకుడి తలరాతను మారుస్తుంది, మన రాష్ట్ర ప్రజల తలరాత కూడా మారుతుంది. ఆ ఒక్క ఓటు మిస్ అయితే ఆ నాయకుడి తలరాత మారిపోతుంది, మన యొక్క ప్రజల యొక్క కలలు కూడా నాశనం అయిపోతాయి. మరొకండి, ఓటు వేయడం మాత్రం మిస్ అవ్వకండి. ఎందుకంటే ఓటు అనేది ప్రతి ఒక్కరికి హక్కు. ప్రజాస్వామ్యం మనకిచ్చినటువంటి ఒక హక్కు. ఈ హక్కును మనము మిస్ అవ్వకూడదు. దీనికి ముందు ఒక వీడియో చెప్తాను చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఓటు వేయడం నిర్ణయించుకోండి, ఓకేనా?
అనిపించిందమ్మా. వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలు 5 సంవత్సరానికి, ఆ సంవత్సరానికి 200 రూపాయలు, నెలకి 16 రూపాయలు 66 పైసలు, రోజుకి 55 పైసలు. బాబు రోజు ఖర్చులకు ఎంతనే? 100 రూపాయలు, అన్న ఖర్చులకు 50 రూపాయలు, రోజు మన ఇంట్లో ఖర్చులన్నీ కలిపితే 300 రూపాయలు. 55 పైసలకు నా భవిష్యత్తును ఎలా అమ్మాలని అనిపించిందమ్మా.
ఈ చిట్టి తల్లి తెలివితేటలు చూసి ఆనందపడాలో, వాడు చేసే ఏదో పనులు చూసి బాధపడాలో అర్థం కావటం లేదమ్మా. అమ్మా పార్వతి, డిగ్రీ డిగ్రీ అంటావే, డిగ్రీ సంస్కారం ఇదేనా తల్లి? ఇప్పుడే వచ్చిన పసిబిడ్డ లాంటి ఓటును ఎలా అమ్మాలనిపించిందిరా? నీ బతుకు చాలా. ఆ డబ్బులు అడిగిచ్చేయండి రా.
ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you and like and subscribe, like and share. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఓకే? ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే ఈ విషయం అందరికీ చేరుతుంది. Like and share.